మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాధుడిపై వైఎస్ఆర్సిపి పోరుబాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీ ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచము గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచు కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బోధడే బోధడే అంటారు విధంగా తయారీ అని చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచాలన్నారు కానీ ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద భారం వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంటి ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే ఆశా గారు ఈ రెండు నెలలు మూడు నెలలు సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయ పై వరకు ప్రతి ఒక్క యూనిట్ మీద ఛార్జ్ పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య ఉన్నవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలిన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం ఇస్తా ఉంటే ప్రజలు ఏ విధంగా బ్రతకగలుగుతారు ఎలక్షన్ల ముందు హామీల్లో రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏం నెరవేర్చకుండా నాకు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకటి అమలు అమలు అమలుపరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో అంతకుముందు పెన్షన్లు ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అంచనుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ ఈ కరెంటు భారాలంటే అసలు పేద పేద ప్రజలు ఎలా భార దయచేసి మీ ట్రూ ఆఫ్ అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మా కోసం కాదు ప్రజల కోసం ఇంత భారం భారం బలాయించలేదు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని టూఅప్ ఛార్జీలు తగ్గించుకోవాల్సింది కూర్చున్నాము అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా పెరిగిపోయింది రేషన్ మాఫియా పెరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హాబీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసింది కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శి నియోజకవర్గంలో